అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయనగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న regional polytechnical festival two thousand twenty four కార్యక్రమాన్ని బుధవారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో ఉమ్మడి జిల్లాల జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాల జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ మాట్లాడుతూ, ఇప్పుడున్న ప్రపంచంలో ట్రెండింగ్లో ఉన్నది టెక్నాలజీ అన్నారు. అది ఫైవ్ జీ సేవలు మొదలు వైద్య రంగంలోనూ రోబోటిక్ సర్జరీలు, సముద్రంలో ఉండే సబ్మెరైన్ల నుండి వేరు వేరు ఉపగ్రహాలకు వెళ్ళే స్పేస్ షిప్పులకు ప్రతి రంగంలోనూ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు నేడు సమాజంలో వస్తున్నాయన్నారు. అటువంటి టెక్నాలజీ వెనుక ఉన్నారా ఎందరో మేధావుల కృషి, సృజనాత్మక మనం ఇప్పుడు కూడా వినియోగిస్తున్నామన్నారు. ఇలాంటి సృజనాత్మకు కొనియాడడానికే ఇలాంటి ఫెస్టివల్ వల్ల కొత్త కొత్త ఆవిష్కరణ వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని, అందులో భాగంగా regional polytechnical festival two thousand twenty four కార్యక్రమాన్ని రెండు రోజుల పాటు నిర్వహించడం శుభపరిణామమని, రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించడానికి తమ వంతు సహకారం కూడా అందజేస్తామని ఉమ్మడి జిల్లాల జడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పెద్ద ఎత్తున విద్యార్థినులంతా కూడా పాల్గొన్నారు. అదేవిధంగా విద్యాశాఖ ఆర్జేడీ, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్, ఇతర సిబ్బంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.